September 14వ తారీఖు ఆదివారం రోజున సింహరాశి వారికి 100% కూడా రాత్రి 11 గంటల తర్వాత jarigedi ide. అయితే సెప్టెంబర్ 14వ తారీఖు సింహరాశి వారికి ఆదివారం రోజున రాత్రి 11 గంటల తర్వాత ఏం జరుగుతుంది, అలానే ఈ రాశి వారికి
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఎలాంటి ఫలితాలు ఉన్నాయి, గోచార ఫలితాలు ఎలా ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి గోచార ఫలితాల ప్రకారం ఈ సమయం అయితే చాలా అనుకూలంగా ఉంది. ఇక రాత్రి 11 గంటల లోపు మాత్రం ఈ రాశి వారికి 100% కూడా jarigedi ide. అలానే రాత్రి 11 గంటలలోపు ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అద్భుతమైనటువంటి గోచార ఫలితాలైతే ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. వీరి యొక్క జాతకం ప్రకారం చూసుకున్నట్లు అయితే అన్నీ కూడా అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. వీరికి జీవితం నుండి ఏదైతే సమస్య ఉందో, అంటే జీవితంలో చాలా పెద్ద సమస్యగా ఏదైతే ఉందో ఆ సమస్య అనేది ఈ సమయంలో తొలగిపోబోతూ ఉంది. జీవితంలో అతిపెద్ద సమస్య నుండి వీరు బయటపడబోతూ ఉన్నారు. అలానే వీరికి రహస్యంగానే చాలా అంటే విషయాలు అనేవి తెలుస్తూ ఉంటాయి. రహస్యంగా వీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో అది ఖచ్చితంగా ఒక పని అయితే జరుగుతుంది. మీరు ఏదైతే ఒక పని జరగాలని కోరుకుంటూ ఉన్నారో ఆ పనిలో మంచి విజయాన్ని పొందుతారు. అలానే ఆ పని మీకు చాలా లాభాలను కూడా తెచ్చిపెడుతుంది. మీ యొక్క గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక ఆర్థికంగా మీకు చాలా లాభాలు అనేవి ఈ సమయంలో ఉన్నాయి. ఆర్థికంగా చాలా లాభాలను మీరు పొందబోతూ ఉన్నారు. మీ యొక్క జీవితంలో ఇదివరకు ఎప్పుడూ కూడా చూడనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఫలితాన్ని మీరు చూస్తున్నారు, చూడబోతూ ఉన్నారని గుర్తుపెట్టుకోవాలి. మీకు రహస్యమైనటువంటి కొన్ని విషయాలు అనేవి మీ చెవిన పడతాయి. అంటే ఏదైతే మీరు రహస్యంగా దాస్తూ ఉన్నారో లేదా కొన్ని వినకూడని రహస్యాలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా ఈ సమయంలో మీరు వినబోతూ ఉన్నారు. అలాంటి రహస్యాలు అనేవి ఈ సమయంలో ఖచ్చితంగా కూడా మీకు అంటే అలాంటి రహస్యాలు అనేవి ఖచ్చితంగా బయటపడబోతూ ఉన్నాయి. అలానే ఈ యొక్క రహస్యాలు అనేవి ఖచ్చితంగా కూడా మీరు విని ఆశ్చర్యపోతారు కూడా. అలాంటి ఒక రహస్యాలు ఏమిటి, ఆ రహస్యాలు ఎలా బయటపడతాయి అంటే గనక తప్పకుండా ఏదో ఒక విధంగా రహస్యాలు అనేవి బయటపడతాయి. ఇక మీ జీవితంలో ఖచ్చితంగా కూడా ఒక కొత్త మలుపు అనేది అయితే ఏర్పడుతుంది, కొత్త మలుపు అయితే తిరుగుతుంది. మీ జాతకంలో కూడా ఒక కొత్త మలుపు అనేది ఏర్పడుతుంది. అలానే మీకు రహస్యంగా ఎవరైతే శత్రువులు ఉన్నారో ఆ రహస్య శత్రువుల నుండి కూడా మీరు బయటపడతారు. మీ యొక్క లైఫ్లో ఏదైతే చూడకూడనిది వినకూడని ఉన్నాయో అవి విని తీరుతారు. అలాంటి గోచారం అయితే ప్రస్తుతం నడుస్తుంది. అలానే కష్టాలు ఎన్ని ఎదురైనా సరే మీరు ధైర్యంగా ఎదుర్కొంటారు. ధైర్య సాహసాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. వీరు చాలా ధైర్యవంతులు అని కూడా చెప్పుకోవచ్చు. అలానే మీకంటూ కొన్ని కలలు, లక్ష్యాలు, గోల్స్ అనేవి ఉంటాయి. వాటిని ఈ సమయంలో ఖచ్చితంగా కూడా నెరవేర్చుకుంటారు. ఆ యొక్క సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మీకు అనుకూలమైనటువంటి పరిస్థితులు అయితే వస్తాయి. మీ చుట్టూ ఉండేటటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇక మీకు వ్యాపారం యందు కూడా చాలా లాభాలు అనేవి వస్తాయని గుర్తుపెట్టుకోవాలి. వృత్తిపరంగా మీకు ఈ సమయంలో చాలా బాగా కలిసి వస్తుంది. వృత్తి, ఉద్యోగం, వ్యాపారం యందు బాగా మంచి ఫలితాలనైతే పొందబోతూ ఉన్నారు. అలానే వ్యాపార అభివృద్ధి అనేది తప్పకుండా జరుగుతుంది. మీ జీవితంలో ఇదివరకు ఏవైతే సమస్యలు అనుభవించి ఉన్నారో ఆ సమస్యలు అనేవి ఖచ్చితంగా కూడా తొలగిపోయి ఇక మీకు చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయని గుర్తుపెట్టుకోవాలి. అలానే మీకు కావలసినంత ఐశ్వర్యం కూడా వస్తుంది. మీ చుట్టూ ఉండే అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. సింహరాశి వారికి ఈ సమయంలో కొత్త స్నేహాలు పరిచయం అవుతాయి. కొత్త బంధాలు, బంధుత్వాలు కలుస్తాయి. అయితే మీ లైఫ్లో ఒక టర్నింగ్ పాయింట్ అనేది వస్తుంది. రాత్రి 11 గంటల లోపు ఒక వార్తను తప్పకుండా వింటారు. అంటే రాత్రి 11 గంటల లోపు ఒక నూతనమైనటువంటి వార్త, మీ జీవితంలోనే అత్యంత సంతోషాన్ని తెచ్చిపెట్టేటటువంటి ఒక వార్తను వింటారు అని చెప్పుకోవచ్చు. మీకు గ్రహాల యొక్క చెడు ప్రభావాలు ఏవైతే ఉండి ఇదివరకు మీకు వచ్చే ధనం అనేది రాకుండా అడ్డుకున్నాయో అవన్నీ కూడా తొలగిపోవటం అయితే జరుగుతుంది. ఇక గ్రహాల అనుకూలతతో మీకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయని గుర్తుపెట్టుకోండి.
ఇక మీ యొక్క అదృష్టం అనేది ఖచ్చితంగా కూడా ఈ సమయంలో ఏర్పడుతుంది. మీరు చేసినటువంటి పూజలకి ఈ సమయంలో ఫలితం అనేది వస్తుంది. సింహరాశి వారికి రాత్రి 11 తర్వాత మాత్రం తప్పకుండా ఒక వార్త అయితే వచ్చి తీరుతుంది. అది ఈ వార్త అనేది మిమ్మల్ని చాలా అంటే చాలా సంతోషపరుస్తుంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క వార్త అనేది మీ జీవితాన్ని మారుస్తుందని కూడా చెప్పుకోవచ్చు. మీకు మీ జీవితంలో మీరు ఎదుర్కొన్న సమస్యలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా మీకు అనేక రకాలైనటువంటి లాభాలు అనేవి వస్తాయి. ఇక మీకు వ్యాపార పరంగా కూడా మీ చుట్టూ ఉండే సమస్యలు తొలగిపోయి వ్యాపారంలో కూడా మీకు అంటే ఇదివరకు చూడని లాభాలను మీరు చవి చూస్తారు. అలా మీ యొక్క సింహరాశి వారికి ఈ సమయం అయితే అనుకూలంగా ఉంది. కానీ కొన్ని బాధలు అనేవి, పాత సమస్యలు, పాత బాధలు గుర్తుకు వచ్చి కాస్త ఎమోషనల్ అవుతారని చెప్పుకోవచ్చు. పాత పాత విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి. అంటే ఏవైతే సమస్యలు ఉన్నాయో అవి ఈ సమయంలో ఖచ్చితంగా మిమ్మల్ని కాస్త మళ్ళీ ఆ బాధలు గుర్తుకు వచ్చి కాస్త మీరు బాధపడే అవకాశం అయితే ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అయితే తప్పకుండా కూడా మంచి లాభాలు అనేవి ఉంటాయి. లాభాలు అనేవి చాలా అద్భుతంగా ఉంటాయి. మీరు చేసేటటువంటి పని పైన సింహరాశి వారికి రాత్రి 11 తర్వాత ఖచ్చితంగా కూడా jarigedi ide. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఖచ్చితంగా ఇలాంటి ఫలితాలే ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి లాభాలైతే ఖచ్చితంగా ఉన్నాయి. లాభాలు అనేవి చాలా అనేకంగా ఉన్నాయి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఇక ఈ సింహరాశి వారికి తప్పకుండా కూడా శుభ ఫలితాలు అనేవి వస్తాయని గుర్తుపెట్టుకోండి. ఇక రాత్రి 11 గంటల తర్వాత వీరికి మంచి లాభాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారికి తప్పకుండా చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు, అద్భుతమైనటువంటి లాభాలు అయితే ఉన్నాయి. ఇక తెలుసుకున్నారు కదా, సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి గోచార ఫలితాలు ఉన్నాయి ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.